దేవుని మాటగా గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 9వ వచనాన్ని ధ్యానించుకుందాం. మనము మేలు చేయుట యందు విసుకక యుందుము, మనము అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోతుము అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. అవునండి, ఈ దినముల మేలు చేసిన వారికి కీడు చేసేవారే అధికంగా కనిపిస్తూ ఉన్నారు. కానీ మనము క్రీస్తు విశ్వాసిగా ఉంటున్నటువంటి మనము, దేవుని మార్గంలో నడుస్తున్నటువంటి మనం మాత్రము మనకి అపకారం చేసిన వారికి కూడా ఉపకారం చేసేటువంటి వ్యక్తులుగా ఉండాలి. ఎవరైనా కానీ మనల్ని కావాలని బాధ పెట్టినా కానీ వారిని క్షమించే గుణం మనం అలవరుచుకోవాలి. అలాగే చూడండి, దావీదు గారు సౌలు ఎన్నో మార్లు తనను చంపాలని ప్రయత్నం చేసినప్పటికీ దావీదు చంపడానికి అనుకూలమైనటువంటి సౌలుని చంపడానికి అనుకూలమైన సమయం ఉన్నప్పటికీ కూడా క్షమించి వదిలివేసినట్లుగా మనం వాక్యంలో చూస్తామన్నమాట. అలాగే మన జీవితంలో కూడా ఇతరులు మనకి కీడు చేయాలని తలంచినప్పుడు మనము మాత్రము మేలు చేసే వారముగా ఉన్నప్పుడు ఒక దినాన మనము ఆ మేలును పొందుకునే వారముగా ఉంటాము. Thank you. Praise the Lord.